political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ఏంటంటే మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయింది, బీహార్ ఎలక్షన్స్ కూడా లాస్ట్ స్పెల్ అయిపోయింది, 14వ తారీఖు నాడు రిజల్ట్స్, అన్నిటికీ కూడా 14వ తారీఖు నాడే రిజల్ట్స్. సో మరి 14వ తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చే ముందు ఇప్పుడు చాలా ప్రముఖ స్ట్రాటజీస్ సంస్థలు, ప్రముఖ survey సంస్థలు exit polls రిలీజ్ చేసినాయి. సో మొత్తానికైతే ఉప ఎన్నికల మాత్రం ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మాత్రం సీన్ రివర్స్ అయినట్టుగానైతే ఈ యొక్క ఉప ఎన్నికకు సంబంధించిన exit polls అయితే చెప్తా ఉన్నాయి. బీహార్లో మాత్రం మరి ఎన్డీఏనే ఖచ్చితంగా మళ్ళీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్టయితే exit polls చెప్తా ఉన్నాయి. మరి exit polls ఏమేమి చెప్తున్నాయి? మొదటగా మనము జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చూద్దాం మిత్రులారా. సో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, సో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి chanakya స్ట్రాటజీస్. సో ఈ chanakya స్ట్రాటజీస్ వీళ్ళు ముందు ఏంటంటే brs గెలిచే అవకాశాలు ఉంటాయని ముందు వీళ్ళు survey చేసినప్పుడు ముందు చెప్పింది ఏంటంటే brs గెలుస్తాయని ఇచ్చారు. సో ఇప్పుడు ఇక్కడ సీన్ రివర్స్ అయింది. మరి కారణాలు ఏంటి? మరి మనం ఈరోజు చాలా వీడియోలు చూసినాం. ఏంటంటే హరీష్ రావు ఒక వీడియో రిలీజ్ చేసిండు. ఆ వీడియోలో ఏంటంటే దొంగ ఓటర్ ఐడి కార్డులు అని, దొంగ ఓట్లని, brs ను అడ్డుకోవడము. సో ఇవన్నీ కూడా మనం చాలా చూసినాం. కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు జరిగినాయి, కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయింపు, వీటన్నిటి కారణాల చేతన మరి దేని చేతనో తెలియదు. కానీ మొత్తానికైతే మరి డబ్బుల పంపిణీ కార్యక్రమం ఏమన్నా congress బ్రహ్మాండంగా చేసి brs ను అడ్డుకట్టేసిందా brs కు, ఇవన్నీ కూడా మనకు వీటన్నింటినీ కన్సిడర్ చేసుకునే ఇప్పుడు exit polls వచ్చినాయి. సో ఆ ఎగ్జిట్ పోల్స్లో ముఖ్యంగా ఏంటంటే exit polls కంటే ముందు కూడా ఏంటంటే మధ్యాహ్నం 1 గంటకు 1 o'clock మధ్యాహ్నం 1 o'clock 31% polling అయింది. తర్వాత ఇప్పుడు 5 గంటలకు, సాయంత్రం 5 గంటలకు 47.116% పోలింగ్ అయింది. సో ఇంకా క్యూ లైన్లో 6 గంటల వరకు క్యూ లైన్లు ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఓటేయించే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఆధారంగా చేసుకొని exit polls ఇచ్చినారు. సో chanakya స్ట్రాటజీస్ ఏమిచ్చిందంటే congress వచ్చేసి 46% గెలిచే అవకాశం, 46% ఓట్లు congress కు వస్తాయి. అలాగే brs కు వచ్చేసి 43% brs కు, bjpకి 6% ఓట్లు వస్తాయని చెప్పేసి ఈ యొక్క సుమారుగా chanakya స్ట్రాటజీస్ వాళ్ళు exit polls ఇచ్చిండ్రు. సో అంతకుముందు chanakya స్ట్రాటజీస్ ఈ యొక్క brs గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఇచ్చిండ్రు మిత్రులారా. సో దానికి ఇప్పుడు సీన్ రివర్స్ అయినట్టయితే అనిపిస్తూ ఉన్నది. ఇది chanakya స్ట్రాటజీస్కు సంబంధించిన survey. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు People's pulse. So people's pulse survey ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. సో ఇందులో పీపుల్స్ పల్స్ వచ్చేసి కాంగ్రెస్కు 48%, brs కు 41%, bjpకి 6% వచ్చే అవకాశాలు అనేది పీపుల్స్ పల్స్ survey చెప్తా ఉన్నది. exit polls అంటే bjpకి ఇంచుమించుగా 6 నుండి 7, 8, 9% కంటే ఎక్కువ ఏ survey కూడా చెప్పడం లేదు. సో ఇది bjpది. సో పోటీ congress brs మధ్యలో ఉన్నది. సో దీనికి వ్యత్యాసం కూడా 7% ఎక్స్ట్రా ఎక్కువ ఓట్లతోని 7% అంటే brs కంటే 7% ఎక్కువ ఓట్లు కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా ఈ యొక్క పీపుల్స్ పల్స్ survey చెప్తా ఉన్నది జూబ్లీ హిల్స్కు సంబంధించింది మిత్రులారా. సో జూబ్లీ హిల్స్కు సంబంధించి జాన్ మైన్ survey అని చెప్పేసి ఇది కొంత ఈ ఒక్క survey మాత్రం జాన్ మైన్ survey, ఇది ఒక్క survey మాత్రం, ఇది ఒక్క ఎగ్జిట్ పోల్ మాత్రము అంటే ఇద్దరికి టఫ్ ఫైట్ ఉన్నట్టుగా ఇచ్చారు. కాంగ్రెస్కి వచ్చేసి 42.5%, brs కి వచ్చేసి 41.5%, అంటే 1% తేడా చూపించారు. bjpకి వచ్చేసి ఇక్కడ 11.5% ఇచ్చారు. సో మొత్తానికైతే దగ్గర దగ్గరగా మిగతా ఇతరులు అనుకోండి. సో ఇది John Main exit polls, John Main survey exit polls. So ఇది కొంత టఫ్ ఫైట్ ఉన్నట్టుగానైతే ఇచ్చారు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఎగ్జిట్ పోల్ మిత్రులారా. నెక్స్ట్ హెచ్ఎంఆర్ ఏం చెప్తా ఉన్నది, exit polls ఏం చెప్తా ఉన్నాయి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి హెచ్ఎంఆర్ exit polls ఏం చెప్తా ఉన్నాయి. కాంగ్రెస్కు 48.3, కాంగ్రెస్కు 48.3 కాంగ్రెస్కు, అలాగే brs కి వచ్చేసి 43.18%, నెక్స్ట్ bjpకి 5.84% సుమారుగా. సో అంటే ఎటు చూసినా bjpకి 6% అట్లా, ఒక జాన్ మైన్ survey లోనే 11% bjpకి చెప్పిండ్రు. సో ఇందులో కూడా దాదాపు దగ్గర దగ్గర 4.5% తేడా కనబడతా ఉన్నది ఇక్కడ. సో ఇక్కడ కూడా congress అభ్యర్థి నవీన్ యాదవే గెలిచే అవకాశం ఉన్నదని ఈ జాన్ మైన్ ఈ యొక్క హెచ్ఎంఆర్ survey చెప్తా ఉన్నది. సో మరి మాగంటి సునీత గెలుస్తుందని ముందు అనుకున్నా కూడా exit polls అన్నీ కూడా సీన్ రివర్స్ అయినాయి. సో ఎగ్జిట్ పోల్స్నే కొంతవరకు కన్సిడర్ చేయొచ్చు. మరి ఏం జరిగింది ఏందనేది విశ్లేషణ తర్వాత వీడియోలో చెప్తాం మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ హెచ్ఎంఆర్ సంబంధించింది. ఇంకోటి స్మార్ట్ పోల్ survey, ఇంకోటి స్మార్ట్ పోల్ survey ఏం చెప్తా ఉన్నది? సో ఇవన్నీ కూడా ప్రముఖ survey సంస్థలు. ఇక్కడ కాంగ్రెస్కు 48.2% చెప్తా ఉన్నది. అలాగే brs కు వచ్చేసి 42.1% చెప్తా ఉన్నది. నెక్స్ట్ bjp 7.6% చెప్తా ఉన్నది. అదర్స్ వచ్చేసి 2.1% చెప్తా ఉన్నది. సో మొత్తానికైతే ఇది స్మార్ట్ పోల్ survey, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ఎగ్జిట్ పోల్ ఇది. So smart poll exit polls ఏం చెప్తా ఉన్నాయంటే Congress 48.2%, BRS 42.1%, BJP 7.6%, others 2.1% అని చెప్పేసి స్మార్ట్ పోల్ exit polls చెప్తా ఉన్నాయి మిత్రులారా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి Naganna. So Naganna exit polls ఏం చెప్తా ఉన్నాయి? ఈ నాగన్న exit polls ఏం చెప్తా ఉన్నాయి? కాంగ్రెస్కు 42.5, 47, సారీ, కాంగ్రెస్కి వచ్చేసి 47% చెప్తా ఉన్నది. అలాగే brs కు 41 చెప్తా ఉన్నది. bjpకి 8% చెప్తా ఉన్నారు. సో నాగన్న exit polls ఏం చెప్తా ఉన్నాయి? జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించిన ఉప ఎన్నికకి సంబంధించిన exit polls ఏం చెప్తా ఉన్నాయి నాగన్న? కాంగ్రెస్కు 47%, brs కు 41%, bjpకి 8% మాత్రమే ఓట్లు వస్తాయి అని చెప్పేసి చెప్తా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి సాయంత్రం 5 గంటల వరకు 47.16% ఓట్లు మాత్రమే వచ్చినాయి. సో ఆ తర్వాత 1 అవర్ తర్వాత మరి ఓట్లు ఎన్ని వచ్చినాయో తెలియదు. సో దాన్ని కన్సర్ సాయంత్రం 5 గంటలకు పడ్డ ఓట్లను బట్టే జూబ్లీహిల్స్ బైపోల్కి సంబంధించిన ఈ యొక్క exit polls వచ్చినాయి మిత్రులారా. సో ఇప్పుడు 6 గంటలకు క్యూ లైన్లో ఉన్న వాళ్ళే ఇంకా కన్సిడర్ చేయలే. సో మరి అదేమన్నా మ్యాజిక్ జరిగితే తప్ప brs గెలిచే అవకాశం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని రేవంత్ రెడ్డి స్వయంగా ప్రచారం చేయడం, సో ఇవన్నీ కూడా కలిసి వచ్చినట్టు. అలాగే మనం క్లియర్గా స్టార్టింగ్ అనుకున్నాం, ఇక్కడ congress స్ట్రాంగ్గా లేదు, నవీన్ యాదవ్ మాత్రం స్ట్రాంగ్ ఉన్నాడు అభ్యర్థి అక్కడ అనేది మనం ముందు అనుకున్నాం. ఏది అయినా ఏమైనప్పటికీ సర్వేలన్నీ కూడా తీర్మానమైనట్టయితే కనబడతా ఉన్నాయి. మొదటగా ప్రతి survey కూడా brs గెలుస్తుందని ఇచ్చి ఇప్పుడు కంప్లీట్ congress గెలుస్తుందని చెప్పేసి exit polls వచ్చినాయి. సో మరి 14వ తేదీ నాడు మరి ఏ పార్టీ గెలుస్తుంది? మాగంటి సునీత గెలుస్తుందా, brs గెలుస్తుందా, లేదా నవీన్ యాదవ్ congress గెలుస్తుందా, మరి bjpకి ఎన్ని ఓట్లు వస్తాయి అనేది 14వ తారీఖు వరకు మనం ఎదురు చూడాల్సిందే. ఇక పోతే నెక్స్ట్ వచ్చేసి బీహార్. సో బీహార్ ఉప ఎన్నికలో మరి ఈ యొక్క బీహార్ ఎన్నికలు మొత్తం బీహార్ ఎన్నికలలో 243 స్థానాలకు ఎన్నికలు జరిగినాయి. సో చివరి దశ పోలింగ్ అనేది ఈరోజు జరిగింది. 14వ తారీఖు నాడు మొత్తం టోటల్ రిజల్ట్స్ 14వ తారీఖు నాడు వస్తాయి. సో అదే రోజు మన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన ఫలితాలు కూడా అదే రోజు వస్తాయి మిత్రులారా. సో మరి 241 అంటే 122 సీట్లు అనేది మ్యాజిక్ ఫిగర్. 122 స్థానాలు వస్తే ముఖ్యమంత్రి అవుతారు. సో అక్కడ ఎన్డీఏ పోటీ చేస్తూ ఉన్నది. నెక్స్ట్ మహాగఠ్ బంధన్ ఎంజీబీ పోటీ చేస్తూ ఉన్నది. ఇంకోటి ఏంటంటే Prashant Kishor Jan Suraaj party, JSP, Janasena party లెక్క ఉంటుంది ఇది, జనసూరజ్ పార్టీ, ఇంకా అదర్స్ కూడా ఉంటారు. సో మరి ఇందులో ఏ survey ఏం చెప్తా ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. సో మొత్తానికైతే ఫస్ట్ న్యూస్ 18 survey ఏం చెప్తా ఉన్నది. న్యూస్ 18 survey 121 స్థానాలకు మాత్రమే ఎగ్జిట్ పోల్స్ని ఇచ్చింది ఇది. ఇంకా మిగతా స్థానాలకు exit polls ఇయ్యలే ఇప్పటి వరకు. సో 121 స్థానాలలో ఎన్డీఏకు 60 నుండి 70% ఎన్డీఏకు స్థానాలు వస్తాయి, అంటే సీట్లు వస్తాయి, సారీ, ఎన్డీఏకు 60 నుండి 70% ఎన్డీఏకు సీట్లు వస్తాయని చెప్పేసి న్యూస్ 18 exit polls చెప్తా ఉన్నాయి 121 స్థానాలలో, 243 కాదు మిత్రులారా. అలాగే మహాగఠబంధన్కు 45 నుండి 55 వస్తాయని చెప్పాడు. ఇది మహాగఠబంధన్కు, అంటే 121 స్థానాలలో exit polls ఇస్తే మహాగఠబంధన్కు 45 నుండి 55 వస్తాయి. ఇక జన్సూరజ్ పార్టీకి 0, అదర్స్కు 0 అని చెప్పేసి ఈ యొక్క 121 స్థానాలలో న్యూస్ 18 exit polls చెప్తా ఉన్నాయి. ఇది న్యూస్ 18కి సంబంధించిన exit polls. సో మిత్రులారా, మరి న్యూస్ 18 తర్వాత నెక్స్ట్ న్యూస్ 18 తర్వాత నెక్స్ట్ chanakya, నెక్స్ట్ మ్యాట్రైజ్ survey ఏం చెప్తుందో మనం చూద్దాం. మ్యాట్రైజ్ survey ఏం చెప్తా ఉన్నది. మ్యాట్రైజ్ survey వచ్చేసి మొత్తానికి 243 స్థానాలకు గాను exit polls ఇచ్చింది. 243కు 243 స్థానాలకు గాను exit polls ఇచ్చింది. ఎన్డీఏ 147 నుండి 167, అంటే మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 122, 122 స్థానాలు మాత్రమే మ్యాజిక్ ఫిగరు. మ్యాజిక్ ఫిగర్ను క్రాస్ చేసి 147 నుంచి 167 వరకు ఎన్నైనా రావచ్చు మధ్యలో. 147 అయితే మినిమం, మ్యాక్సిమం 167 అని చెప్పింది అది ఎన్డీఏ. నెక్స్ట్ మహాగఠబంధన్కు 70 నుండి 90, అంటే మ్యాజిక్ ఫిగర్ మహాగఠబంధన్కు రాదు. ప్రశాంత్ కిషోర్ పార్టీ జనసూరజ్ పార్టీకి 0 నుండి 2 స్థానాలు వచ్చే అవకాశం, అదర్స్కు 2 నుండి 8 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి ఈ యొక్క మ్యాట్రీ survey బీహార్ ఎన్నికలకు సంబంధించి 243 స్థానాలకు గాను ఈ యొక్క exit polls చెప్తా ఉన్నాయి మిత్రులారా. సో ఈ యొక్క మ్యాట్రీ survey ప్రకారము ఎన్డీఏనే అక్కడ అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉన్నది. ఇక పోతే నెక్స్ట్ మ్యాట్రిస్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి పీపుల్స్ ఇన్సైట్ survey ఏం చెప్తుందన్న చూద్దాం.
So People's Insight exit polls ఏం చెప్తా ఉన్నాయి? పీపుల్స్ ఇన్సైట్ exit polls ఎన్డీఏకు 133 స్థానాల నుంచి వెళ్ళి 148 స్థానాలు ఎన్డీఏ గెలిచే అవకాశం ఉన్నదని పీపుల్స్ ఇన్సైట్ survey చెప్తా ఉన్నది. 243 స్థానాలకు exit polls రిలీజ్ చేసారు వాళ్ళు, పీపుల్స్ ఇన్సైట్ survey వాళ్ళు. అలాగే మహాగఠబంధన్కు 87 నుండి 102, అంటే వీళ్ళు magic figure Mahagathbandhan magic figure cross కావడం లేదని చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క పీపుల్స్ ఇన్సైట్ survey ప్రకారం కూడా ఎన్డీఏనే అక్కడ అధికారంలోకి వస్తుందని చెప్తా ఉన్నారు. జనసూరజ్ పార్టీ 0 నుండి 2 స్థానాలు, 3 నుండి 6 స్థానాలు ఇతరులు గెలిచే అవకాశం, 3 నుండి 6 స్థానాలు ఇతరులు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా ఈ యొక్క పీపుల్స్ ఇన్సైట్ survey చెప్తా ఉన్నది మిత్రులారా. సో నెక్స్ట్ మరి chanakya స్ట్రాటజీస్ ఏం చెప్తా ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. సో chanakya స్ట్రాటజీస్ అంటే అక్కడ ఫలితాలు ఫస్ట్ నుంచి కూడా ఫలితాలు బీహార్లో ఎన్డీఏకే అనుకూలంగా ఉన్నాయి. అక్కడ మహాగఠ్ బంధన్కు లేదు, ఎంజీబీకి లేదు. ఈ యొక్క chanakya స్ట్రాటజీస్, chanakya survey ఏం చెప్తా ఉన్నది అంటే ఎన్డీఏకు 130 నుండి 138, అంటే ఎన్డీఏనే మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అవుతుంది అని చెప్పేసి chanakya స్ట్రాటజీస్. ఇక్కడ మహాగఠబంధన్కు 100 నుండి 108 స్థానాలు, అంటే మ్యాజిక్ ఫిగర్ను ఎంజీబీ క్రాస్ కాదు అని చెప్పేసి chanakya. జేఎస్పీకి 0, అదర్స్ వచ్చేసి 3 నుండి 5 స్థానాలు, అంటే ఈ అదర్స్ను కలుపుకున్నా కూడా ఎంజీబీ అధికారంలోకి రాదు. ఎట్టి పరిస్థితిలో అక్కడ కూడా ఎన్డీఏనే అధికారంలోకి వస్తుంది. Exit polls, Chanakya exit polls చెప్తా ఉన్నాయి మిత్రులారా బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి. ఇది chanakya స్ట్రాటజీస్. ఇక నెక్స్ట్ వచ్చేసి పీపుల్స్ పల్స్ survey ఏం చెప్తా ఉన్నది, People's pulse survey. So people's survey కూడా ఇక్కడ క్లియర్గా ఎన్డీఏనే అధికారంలోకి వస్తుందని చెప్తా ఉన్నది మిత్రులారా. ఎన్డీఏ వచ్చేసి పీపుల్స్ పల్స్ survey, ఈ పీపుల్స్ పల్స్ survey ప్రకారము ఎన్డీఏకు 133 నుండి 159 సీట్లు, అంటే మ్యాజిక్ ఫిగర్ క్రాస్ అవుతుంది ఎన్డీఏ అనేది చెప్తా ఉన్నది. ఎంజీబీకి 75 నుండి 101 సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. జేఎస్పీకి, జనసూరజ్ పార్టీకి 0 to 5 Prashanth కిషోర్కు సంబంధించి, అదర్స్ 2 to 8 వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సో ఈ పీపుల్స్ పల్స్ survey ప్రకారం కూడా 243 స్థానాలకు గాను people's pulse exit polls release అయినాయి. దాంట్లో ఎన్డీఏకు 133 నుండి 159, ఎంజీబీకి 75 నుండి 101, జనసూరజ్ పార్టీకి 0 నుండి 5, అదర్స్ ఇతరులకు 2 నుండి 8 స్థానాలు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి పీపుల్స్ పల్స్ exit polls చెప్తా ఉన్నాయి మిత్రులారా. సో ఇది బీహార్ ఎన్నికలకు సంబంధించి 243 స్థానాలు. ఇక పోతే JVC poll survey, JVC poll survey ఏం చెప్తా ఉన్నది అనేది ఒకసారి చూద్దాం మనం.
JVC poll survey. JVC poll survey ప్రకారం కూడా ఎన్డీఏ 135 నుండి 150 సీట్లు గెలిచే అవకాశం ఉన్నదని చెప్తా ఉన్నది. ఎంజీబీ 88 నుండి 103 సీట్లు గెలిచే అవకాశం ఉన్నదని చెప్తా ఉన్నది. జనసూరజ్ పార్టీ 0 నుండి 1 స్థానం గెలిచే అవకాశం ఉన్నదని, అదర్స్ 3 నుండి 6 స్థానాలు అదర్స్ గెలిచే అవకాశం ఉన్నదని ఈ యొక్క జేవీసీ పోల్ exit polls చెప్తా ఉన్నాయి మిత్రులారా. సో ఏది ఏమైనప్పటికీ బీహార్లో శుభపరిణామమే, ఎన్డీఏనే మళ్ళీ వస్తూ ఉన్నది. మనం బాధపడాల్సిన విషయం ఒకటే, ఈ యొక్క జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల bjp అనేది రెండో ప్లేస్ కూడా ఉండలేదు ఎగ్జిట్ పోల్స్లలో. ఇది దారుణమైన విషయం మిత్రులారా. మరి నిశ్శబ్ద విప్లవం అన్నారు, 14వ తారీఖు నాడు రిజల్ట్స్ వచ్చినాక ఆ నిశ్శబ్ద విప్లవం ఏంది, దీనికి కారణాలు ఏంటి, దీనికి కారణం ఎవరు, ఈ ఉప ఎన్నిక bjp కనీసం రెండో ప్లేస్కి కూడా రాకపోవడానికి గల కారణం ఎవరు, తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాకపోవడానికి కారణం ఎవరు అనేది కూడా మనం కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో విశ్లేషణ చేద్దాం. ఇది జేవీసీ పోల్ survey మిత్రులారా. తర్వాత దైనిక్ భాస్కర్ survey ఒకసారి చూద్దాం మనం. దైనిక్ భాస్కర్ survey కూడా బీహార్కు సంబంధించి వాళ్ళు exit polls రిలీజ్ చేసిర్రు. దైనిక్ భాస్కర్. సో వీళ్ళు కూడా దైనిక్ భాస్కర్ కూడా 145 నుండి 160 స్థానాలు ఎన్డీఏ గెలుస్తుందని చెప్పేసి ఇచ్చిండ్రు exit polls. ఎంజీబీ వచ్చేసి 73 నుండి 91 స్థానాలు మాత్రమే మహాగఠబంధన్ గెలిచే అవకాశం ఉన్నదని ఇచ్చిండ్రు. అలాగే జనసూరజ్ పార్టీ 0, అదర్స్ 5 నుండి 10 స్థానాలు ఇచ్చిండ్రు వీళ్ళు అదర్స్కు. సో మొత్తానికైతే ఈ యొక్క దైనిక్ భాస్కర్ survey ప్రకారం కూడా ఎట్టి పరిస్థితుల ఎన్డీఏనే అధికారంలోకి వస్తే ఎన్డీఏ 145 నుండి 160 స్థానాలు, అంటే మ్యాజిక్ ఫిగర్ 122 స్థానాలను క్రాస్ చేసి ముందుకు పోతుందని చెప్పేసి ఇచ్చారు మిత్రులారా. ఇది దైనిక్ భాస్కర్కు సంబంధించిన survey వివరాలు. సో ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసి పీమార్క్యూ survey చూడాలి. ఈ పీమార్క్యూ survey కూడా 142 నుండి 162 స్థానాలు ఎన్డీఏ గెలుస్తుందని ఇచ్చారు మిత్రులారా. అలాగే ఎంజీబీ వచ్చేసి 80 నుండి 98 స్థానాలు, 80 నుండి 98 స్థానాలు ఎంజీబీ గెలుస్తుందని. నెక్స్ట్ జేఎస్బీ వచ్చేసి జనసూరజ్ పార్టీ 1 నుండి 4 స్థానాలు, అదర్స్ 0 నుండి 3 స్థానాలు గెలుస్తుందని ఈ యొక్క పీమార్క్యూ survey అనేది క్లియర్గా చెప్తా ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ బీహార్ ఎన్నికలలో ఎన్డీఏ విజయం సాధిస్తుంది. ఎన్డీఏ 140కి పైగా స్థానాలు ఎన్డీఏకి వస్తాయి. అట్లీస్ట్ 135కు కంటే ఎక్కువ కూడా స్థానాలు వస్తాయని ప్రతి ఒక్క survey చెప్పింది. 90 స్థానాలు మ్యాక్సిమం 70 నుండి 90 స్థానాలు, 95 స్థానాల లోపు మాత్రమే ఈ యొక్క ఎంజీబీ మహాగఠబంధన్ ఉంటుంది. ఇతరులు మన ప్రశాంత్ కిషోర్కి సంబంధించిన జేఎస్పీ జన్సూరజ్ పార్టీ వచ్చేసి 1, 2, 3 స్థానాలకే పరిమితమవుతుంది. ఇతరులు కూడా 1, 2, 3 స్థానాలు గెలిచే అవకాశం ఉందని అన్ని సర్వేలు యావరేజ్గా చెప్తా ఉన్నాయి. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మాత్రం ప్రతి survey కూడా కాంగ్రెసే గెలుస్తుంది, 5 నుండి 6% లీడ్తోని కాంగ్రెసే గెలుస్తుంది అని చెప్పేసి నవీన్ యాదవ్ గెలుస్తాడని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో చెప్తా ఉన్నది. సో మరి మొత్తానికైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఫలితాలు మరి తీరుమారైనాయా, ఉల్టా పల్టా అయిందా, సీన్ రివర్స్ అయిందా అక్కడ అనేది 14వ తారీఖు నాడు మనం 11, 12 గంటల వరకు మనకు ఆ వివరాలు తెలుస్తాయి. సో మరి అప్పటి వరకు సెలవు. జై హింద్, జై భారత్.